జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ హాయ్ ఫ్రెండ్స్ మనం చూస్తున్నాం అద్భుతమైన దివ్య భవ్య రామ మందిరంలో సాక్షాత్తు తిరుపతి నడుబుడ్డున శ్రీ కోదండ రామాలయం అతి పురాతనమైన సాక్షాత్తు త్రేతాయుగంలో జామవంతులో ప్రతిష్ఠించిన అద్భుతమైన రామ మందిరంలో సీతారాముల కళ్యాణం దర్శించండి శ్రీరామనవమి సందర్భంగా అద్భుతమైన ఆ సీతారాముల కళ్యాణం ఒక కళ్యాణం దర్శించి తరించండి ఫ్రెండ్స్ ముందుగా మా వీడియోస్ లైక్ చేయకపోతే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్స్ పెట్టండి కంటిన్యూ చూడండి ಪ್ಲೀಸ್ ಪಿರಸ್ತವಿಮ ಪಾಚಮಂತ್ರ

प्रण्जेना प्रणा युगा जीत हिन्नो मनुषा युगा अभी दिवस दिवस्पद

साक्षद वैवस्मद दूर्यवर्णि धर्म चावर्णि हक्षा वर्णि रुद्रचावर्णि नृगाम् पद्मवर्णान्ता विहो बये श्रियम् यशसा ज्वलन्ति श्रियं लोके देवजुष्टा मभा श्रियं भासय

கல்பயன் ஸ்வாத்திரே கல்வியன் ஸ்வா க்ராண